నటసింహం నందమూరి బాలకృష్ణ కథానాయకుడిగా బాబీ కొల్లా దర్శకత్వంలో రూపుదిద్దుకున్న చిత్రం డాకు మహారాజ్. సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య ఈ యొక్క మూవీని అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీలో బాలయ్యబాబు సరసన ప్రజ్ఞా జైస్వాల్, శ్రద్ధ శ్రీనాథ్, చాందిని చౌదరి, ఊర్వశి రౌతేలా హీరోయిన్లుగా నటిస్తూ ఉన్నారు. ఇక బాబీ డియోల్ విలన్ పాత్రలో నటిస్తూ ఉన్నారు. తమన్ సంగీతాన్ని అందిస్తూ ఉన్నారు. అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరితో వరుస హ్యాట్రిక్ కొట్టిన బాలయ్య తన తర్వాతి సినిమా వస్తుండటంతో దీనిపై కూడా భారీ అంచనాలే ఉన్నాయి నందమూరి అభిమానుల్లో. ఇక ఈ సినిమా కూడా ఖచ్చితంగా సూపర్ హిట్ అవుతుందని నమ్మకంతో ఉన్నారు నందమూరి అభిమానులు. ఇక తాజాగా విడుదల చేసిన ఈ యొక్క మూవీ టీజర్లు కానీ, ట్రైలర్లు కానీ, సాంగులు కానీ మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందనే చెప్పాలి. ఇక మరికొద్ది గంటల్లో సంక్రాంతి కానుకగా ఈ యొక్క మూవీ ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇక ఈ యొక్క సినిమాకు సంబంధించి ప్రతి ఒక్కరూ ట్విట్టర్ వేదికగా తమ అభిప్రాయాలను కూడా వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక ఇప్పటికే అమెరికాలో బెనిఫిట్ షోలు కూడా పడ్డ విజువల్స్ కూడా నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయని చెప్పాలి. అయితే తాజాగా ఈ యొక్క డాకు మహారాజ్ మూవీని అమెరికా మాజీ ప్రెసిడెంట్ బరాక్ ఒబామా ప్రత్యేకంగా లైవ్లో వీక్షిస్తున్న కొన్ని ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే డాకు మహారాజ్ బెనిఫిట్ షో మూవీని ప్రత్యేకంగా బరాక్ ఒబామా లైవ్లో థియేటర్లో వీక్షిస్తున్న విజువల్స్ అయితే నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయని చెప్పాలి. మరి ముఖ్యంగా బాలయ్య యాక్షన్ సన్నివేశాలు చూసినప్పుడు బరాక్ ఒబామా రియాక్షన్ అయితే చాలా అద్భుతంగా ఉన్నాయని నెట్టింట్లో అలాగే సోషల్ మీడియాలో పోస్టులు కూడా వైరల్గా మారుతూ ఉన్నాయి. మరి యొక్క మూవీ చూసిన తను ఎలా స్పందిస్తారా అని ఇటు నందమూరి అభిమానులతో పాటు సినీ ప్రేక్షకులు కూడా తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు.